మీకు దేవుడిపై నమ్మకం ఉన్నా లేకున్నా వేరే వాళ్లకు భగవంతునిపై ఉన్న నమ్మకాన్ని మాత్రం మీరు ఎంత మాత్రం తగ్గించలేరు. మీరు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా దేవుడు తన అద్భుతాలను చేస్తూనే ఉంటాడు మరియు మొత్తం సృష్టి కూడా ఆయన అనుకున్నట్టే పనిచేస్తుంది. మీరు కూడా ఆటను ఆడించినట్టు ఆడాల్సిందే. ఈ వీడియో చూసిన తర్వాత దేవునిపై మీ విశ్వాసం మరింత పెరుగుతుంది. కొద్ది రోజులుగా అయోధ్య నుండి ఇలాంటి సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. అందులో రాబందులు గుంపులు గుంపులుగా కనిపిస్తున్నాయి, కోతులు గుంపులు కనిపిస్తాయి. మొదట్లో ఈ టాక్ కేవలం రూమర్గా అనిపించింది. మేము కూడా ఇది పుకారనే భావించాము. కానీ మేము దానిని పరిశోధించినప్పుడు ఈ సంఘటన నిజంగా నిజమని మేము తెలుసుకున్నాము. దీంతో అటవీ శాఖ కూడా అప్రమత్తమైంది. ఈ సంఘటనలన్నింటికీ కారణమేంటి? భగవంతుడే సజీవ రూపంలో వస్తున్నాడని తెలుస్తోంది. అసలు అతను ఎక్కడికి వెళుతున్నాడో మనకు తెలియదు. అయోధ్యలో రాబందు రాక ఇప్పుడు శకునం కావచ్చని కూడా కొందరు అంటున్నారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, భారత్తో పాటు పాకిస్తాన్ వంటి దేశాల్లో కూడా రామమందిరంపై కుట్ర జరుగుతోంది. ఇలాంటి పరిస్థితిలో ఇది ఇక శుభసూచకం కాదన్న వార్తలను కొట్టిపారేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు దేవతలు సజీవ రూపంలో అయోధ్యకు వస్తున్నారని మనం చూస్తూనే ఉన్నాం. అలాంటిదే మరో సంఘటన కూడా జరిగింది కదా. ఒకసారి బజరంగ బలి స్వయంగా అయోధ్యలో కనిపించాడని మీకు తెలుసా? ఇక ఈ ఘటన అయోధ్య భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇది చాలా మందికి తెలియని ఒక ప్రత్యేకమైన సంఘటన. కాబట్టి ఆలస్యం చేయకుండా ఆ వివరాలేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బజరంగ్ బలి స్వయంగా ప్రత్యక్షమైనప్పుడు అయోధ్యలో ఈరోజు జరిగిన సంఘటనపై ఏం జరిగింది? 150కి పైగా ఎన్కౌంటర్లు నిర్వహించిన ఇన్స్పెక్టర్ కూడా ఎలా స్పృహ కోల్పోయాడు? బజరంగ్ బలి గురించి పాకిస్తాన్ ఉగ్రవాదుల మధ్య కూడా చర్చ మొదలైంది. అది అయోధ్యలో ప్రవేశించిన వెంటనే అక్కడ అసలు ఏం జరిగింది అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఘటనపై సినిమా కూడా తీశారు ఒక డైరెక్టర్. చివరిగా గత ఏడాది విడుదలై భారీ విజయాన్ని అందుకున్న ఆ సినిమా పేరు, ఆ వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఈ సంఘటన 1998 నాటిది. ప్రతిరోజు మాదిరిగానే హనుమాన్ గర్హి ముందు భారీ జనసందోహం కనిపించింది. హనుమంతుని దర్శనం చేసుకుని బయలుదేరారు. అయితే హనుమాన్ గర్హి వీధిలో ఆగి ఉన్న జీపును పోలీసులు కనుగొన్నారు. బహుశా ఎవరైనా దర్శనం కోసం వచ్చి ఉంటారని, అందుకే జీపును పార్క్ చేసి లోపలికి వెళ్లారని పోలీసులు మొదట్లో భావిస్తున్నారు. అప్పుడు బహుశా అతను తిరిగి వస్తాడు అనుకున్నారు. కానీ ఒక గంట గడిచిపోతుంది, 2 గంటలు గడిచాయి. కానీ ఇప్పటికీ ఆ జీపును తీసుకెళ్లేందుకు ఎవ్వరూ రాలేదు. 2 గంటల తర్వాత పోలీసులు ఆ జీపును పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి ఆ జీపు మొత్తాన్ని శోధించారు. ఆ జీపుకి మోటారు మీద వాళ్లకి అనుమానం వచ్చింది. ఈ మోటార్ ద్వారా నీటిని విడుదల చేశారు. సాధారణంగా దీనిని తుల్లు అని కూడా అంటారు. ఆ మోటారును తెరిచి చూడగా మోటారు లోపల పౌడర్ వంటి చెడు వాసన ఏదో వస్తోంది.
పోలీసులకేమీ అర్థం కాలేదు. వెంటనే ఎస్టీఎఫ్ టీంకి కాల్ చేశారు. ఆ సమయంలో ఎస్టీఎఫ్ బృందానికి నాయకత్వం వహిస్తున్నాడు ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా. అతను 1985 నుండి 2000 వరకు ఎస్టీఎఫ్లో పనిచేశాడు. అతని పేరు మీద 150 ఎన్కౌంటర్లు కూడా ఉన్నాయి. అవినాష్ మిశ్రా వచ్చి చూడగానే అది ఆర్డీఎక్స్ అని వెంటనే చెప్పాడు. ఆర్డీఎక్స్ ఇప్పుడు అయోధ్య అంతటా వ్యాపించిందనే విషయం ఎస్టీఎఫ్ బృందానికి అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అయోధ్య మొత్తాన్ని అప్రమత్తం చేశారు. గంటలోపు మొత్తం అయోధ్యలోని 8 చోట్ల అత్యవసర పరిస్థితి ఏర్పడింది. అక్కడ చాలా మొత్తంలో ఆర్డీఎక్స్ స్వాధీనం చేసుకున్నారు. ఇది చాలా ఆశ్చర్యమైన సంఘటన. అంటే అయోధ్య మొత్తాన్ని ఒక్కసారిగా ధ్వంసం చేసేందుకు ఉగ్రవాదులు పన్నిన కుట్ర అని ఆ పోలీసుల బృందానికి తెలిసిపోయింది. ఈ జీప్ హనుమాన్ గర్హి దగ్గర దొరికినందున అసలు ఆర్డీఎక్స్ని హనుమాన్ గర్హిలో ఎక్కడ ఉంచారో తెలుసుకోవాలని అనుకున్నారు. ఎస్టీఎఫ్ బృందం వెంటనే హనుమాన్ గర్హిలో వెతకడం స్టార్ట్ చేశారు. కానీ ఎంతసేపు వెతికినా బృందానికి ఏమీ దొరకలేదు. ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా అలసిపోయి ఓడిపోయి కూర్చున్నాడు. అతనికి అసలు ఓటమి అనేది తెలీదు. కానీ అతను మాత్రం ఫస్ట్ టైం ఏమీ చెయ్యలేకపోయానే అని ఫీల్ అయ్యాడు. అలా అక్కడ చాలాసేపు కూర్చున్న తర్వాత ఎస్టీఎఫ్ బృందంలోని సభ్యుడు ఆలయం లోపలి నుండి బయటకు రావడం కనిపించింది. కానీ ఈ సభ్యుడు ఎప్పుడూ ఎస్టీఎఫ్ బృందంలో కనిపించలేదు. అవినాష్ మిశ్రా ఆ వ్యక్తి కొత్తగా అనిపించేసరికి ఆ వ్యక్తిని పిలిచాడు. కానీ ఆ వ్యక్తి అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశాడు. ఈ వ్యక్తి పూర్తిగా ఎస్టీఎఫ్ స్క్వాడ్ యూనిఫామ్లో ఉన్నాడు. టీం వెంటనే అతన్ని పట్టుకుంది. ఫైనల్ ఎంక్వైరీ చేసేసరికి అతను ఉగ్రవాది అని తెలుసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఆ ఉగ్రవాదిని పట్టుకోగానే ఆ టెర్రరిస్ట్ నవ్వడం మొదలుపెట్టి, హే, నువ్వేమీ చెయ్యలేవు, ఇప్పుడు నేను హనుమాన్ గర్హి లోపల టైం బాంబ్ పెట్టాను అనేసరికి అతను చెప్పిన గడువు ఎంత ఉందా అంటూ వాచ్ చూశాడు. ఇంకా ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది. వెళ్ళి నీకు ఏది కావాలంటే అది చేసుకో అన్నాడు. వెంటనే ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా హనుమాన్ గర్హి లోపలికి పరిగెత్తాడు. ఎస్టీఎఫ్ బృందం హనుమాన్ గర్హిలోని ప్రతి మూల మూలలో వెతికినా ఏమీ దొరకలేదు. ఇప్పుడు 20 నుండి 30 సెకండ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. అప్పుడు టీంకి నాయకత్వం వహిస్తున్న ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా ఒక కోతిని గమనించాడు. ఆ కోతి వాటర్ కూలర్ మీద కూర్చుని ఏవో తీగలు కట్ చేస్తోంది. ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా ఈ వాటర్ కూలర్లో ఏదో ఉండవచ్చని అనుమానించి అక్కడికి వచ్చేసరికి ఆ కోతి ఈ వైర్లను విడిచిపెట్టి అక్కడకు వెళ్ళిపోయింది. వెంటనే పక్కనే ఉన్న మరో వ్యక్తి ప్రసాదాన్ని కోతి వైపు విసిరాడు. కానీ కోతి ప్రసాదాన్ని తీసుకోకుండానే అక్కడి నుంచి పారిపోయింది. వెంటనే ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా సమీపంలో నిలబడి ఉన్న బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ని వాటర్ కూలర్ దగ్గరకు వెళ్ళమని చెప్పాడు. అలా ఆ వ్యక్తి వాటర్ కూలర్ దగ్గరకు చేరుకోగానే అతను గట్టిగా అరిచాడు. అతని అరుపుతో అక్కడ నిలబడి ఉన్న ప్రజలందరి దృష్టి ఆ వాటర్ కూలర్ పైకి మళ్ళింది.
ఆ వ్యక్తి బిగ్గరగా అరుస్తూ, ఇది టైం బాంబ్, అయినా ఎవరూ కంగారు పడద్దు సార్, ఇది 3 సెకండ్ల క్రితమే ఆగిపోయింది. కోతి కోస్తున్న వైర్లు ఈ టైం బాంబ్ అని అవినాష్ మిశ్రా అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అవినాష్ మిశ్రా వెంటనే ఆ కోతిని కనుగొనడానికి పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. అలా అతను వెతుకుతున్నప్పుడు అవినాష్ మిశ్రా కళ్ళు హనుమాన్ గర్హి శిఖరంపై పడ్డాయి. అక్కడ ఒక కోతి గుడి మీద ఉన్న కలశాన్ని పట్టుకుని కూర్చుని కనిపించింది. హనుమాన్ గర్హిని రక్షించడానికి బజరంగబలి చిన్న కోతి రూపంలో వచ్చాడని టీం మొత్తం అర్థం చేసుకుంది. బృంద సభ్యులందరూ హనుమంతునికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రాతో సహా టీం సభ్యులందరి కళ్లలో నుంచి నీళ్లు కారాయి. వారి చేతులు జోడించి తమను తాము అదృష్టవంతులుగా భావించుకున్నారు. ఈరోజు తమకు ప్రత్యక్షంగా హనుమంతుని దర్శనం లభించింది. ఇంకా ఈ హనుమాన్ గడిలో ఎలాంటి ప్రమాదం జరగకుండా కాపాడాడు ఆ హనుమంతుడు అనుకున్నారు. కాసేపటికి ఆ చిన్న కోతి కనిపించకుండా పోయింది. ఆ రోజు చూసిన ఈ ఘటన నిజంగా ఒక కలలా ఉందని అవినాష్ మిశ్రా స్వయంగా చెప్పారు. బజరంగబలి తన భక్తులను ఇలా రక్షించడానికి వస్తాడని మనం ఊహించలేం. ఇది తన జీవితంలో అత్యంత అద్భుతమైన ఘటన అని అవినాష్ మిశ్రా చెప్పారు. అంటే బజరంగబలి స్వయంగా వచ్చి అయోధ్యను రక్షించడమే కాకుండా తన వందలాది మంది భక్తుల ప్రాణాలను కూడా కాపాడాడు. ఇది నిజంగా అద్భుతమైన సంఘటన, నమ్మశక్యం కానిది, ఊహించలేనిది. ఈ సంఘటన ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా ఆధారంగా తీసిన ఇన్స్పెక్టర్ అవినాష్ చిత్రంలో కూడా చూపించారు. ఇది కూడా గత ఏడాది మేలో 2023లో విడుదలైంది. ఆ సినిమా పేరు ఇన్స్పెక్టర్ అవినాష్. ఆ మూవీలోని సన్నివేశాలే ఇవి. మరి మీకేమనిపిస్తోంది? దేవుడు నిజంగా ఉన్నాడా లేడా? మీ కామెంట్స్ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.